నిత్యం సఫలం.
అదిగో అదిగో మన chandrababu naidu గారు
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
వచ్చేస్తున్నారు. స్వాగతం సుస్వాగతం, మన ప్రియతమ నేతకు స్వాగతం సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
బాబు జెండాలన్నీ కిందకి దించాలి ప్లీజ్. జెండాలన్నీ కింద, లైవ్ వెనకాల కెమెరాలకు ఇబ్బంది వస్తుంది ప్లీజ్, దయ ఉంచి జెండాలన్నీ ప్లీజ్. తమ్ముడు జెండాలు దించాలమ్మా తమ్ముడు అన్నా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మొత్తం అందరూ కొంచెం జెండాలు దించాలి అన్నా. వెనకాల లైవ్ కెమెరాలు గడ్డ వస్తుంది. మీరు కూడా కార్డులు కూడా ప్లే కార్డులు కూడా ప్లీజ్, ప్లే కార్డులు దించాలి తమ్ముడు. వెనకాల లైవ్ కనపడట్లేదు, ప్లే కార్డులు ప్లీజ్.